M_NEWS కు స్వాగతం. గర్భిణీ స్త్రీలు, బాలింతలు క్రమం తప్పకుండా పౌష్టికాహారం తీసుకోవాలని ప్రభుత్వం అంగన్వాడీల ద్వారా ప్రత్యేకంగా పౌష్టికాహారం అందిస్తుందని MANDAPETA ఐసీడీఎస్ ఆధ్వర్యంలో మారేడుబాక గ్రామంలో ఏర్పాటు చేసిన పౌష్టికాహార మహోత్సవాలను ముఖ్య అతిథిగా విచ్చేసిన గ్రామ సర్పంచ్ మట్టపర్తి గోవిందరాజు అన్నారు. అంతకుముందు గర్భిణీ స్త్రీలకు ఐసీడీఎస్ ఆధ్వర్యంలో సామూహిక సీమంతాలు నిర్వహించి వారికి పౌష్టికాహార కిట్లను పంపిణీ చేసి వారిని ఆశీర్వదించారు. MANDAPETA మండలం మారేడుబాక గ్రామంలో MANDapeta ICDS project supervisor Nagasridevi ఆధ్వర్యంలో సచివాలయ భవనంలో పౌష్టికాహార మహోత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మారేడుబాక గ్రామ సర్పంచ్ మట్టమర్తి గోవిందరాజు, ఉప సర్పంచ్ టేకి దుర్గారావు, గ్రామ పెద్దలు రాయుడు గంగరాజు, పసలమూర్తి శ్రీనివాస్, పుట్ట నారాయణమూర్తి, సొడసాని మురళి, వల్లు పాండురంగ, పంచాయతీ కార్యదర్శి భూసి వరప్రసాద్ బాబు, వీఆర్ఓ కలమూర్తి రాయుడు తదితరులు విచ్చేశారు. ఈ సందర్భంగా గర్భిణీ స్త్రీలకు సామూహిక సీమంతాలు నిర్వహించారు. ఐసీడీఎస్ ఆధ్వర్యంలో పౌష్టికాహార కిట్లను పంపిణీ చేశారు. అనంతరం సర్పంచ్ గోవిందరాజు ప్రత్యేకంగా గర్భిణీ స్త్రీలకు హాట్ బాక్సులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ గోవిందరాజు M_NEWS తో మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలు, బాలింతలు తప్పనిసరిగా పౌష్టికాహారం తీసుకోవాలన్నారు. పౌష్టికాహారం తీసుకోవడం వల్ల గర్భిణీ స్త్రీలతో పాటు వారికి పుట్టబోయే బిడ్డలు కూడా సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారని తెలిపారు.
పౌష్టిక వారోత్సవాల సందర్భంగా ఈ రోజున మారేడుబాక గ్రామంలో గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా పౌష్టిక ఆహారం తీసుకోవడంలో ముఖ్య పాత్ర వారిది. ఎందుకంటే అంగన్వాడీ ద్వారా పౌష్టికాహారం అందించడం వల్ల వారు ఆరోగ్యంగా ఉండి వారి పిల్లల్ని కూడా ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దుకున్నట్టుకు గవర్నమెంట్ తీర్చిదిద్ది వారికి అన్ని విధాల తోడ్పడుతూ పౌష్టికాహారం తీసుకోవడం వల్ల మీకు ఆరోగ్యం ఉండడం వల్ల మీ పిల్లలు కూడా ఆరోగ్యవంతులుగా పుడతారు. వారికి ఆరోగ్యంగా ఉండడం వల్ల రేపు ఎదిగేటప్పటికి కూడా మంచి బలంగా వారు తయారవుతారని చెప్పేసి తెలియజేస్తాను. గవర్నమెంట్ అందించిన పౌష్టికాహారం వల్ల మీ పిల్లలకు చాలా చాలా ఎక్కువగా మీకు కూడా చాలా ఆరోగ్యానికి మంచిది. మీరందరూ కూడా ఎప్పుడు మీ ఇంట్లో కన్నా ఎక్కువగా పౌష్టికాహారం అంగన్వాడీ ద్వారా అందిస్తుంది గవర్నమెంట్. మీరు ఎక్కువగా తీసుకోవాలని చెప్పేసి తెలుగుగా ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, అలాగే మన అంగన్వాడీ టీచర్లు, ఆయాలు కూడా వారిచ్చిన సలహాలు తీసుకుని మీరు ఆరోగ్యవంతులుగా ఉంటారని కోరుతున్నాను. ఎందుకంటే మీరు వాళ్ళ మాట తప్పనిసరిగా పాటిస్తే మీరు చాలా మీ బిడ్డలు కూడా ఆరోగ్యంగా ఉంటారు, మీకు కూడా ఆరోగ్యంగా ఉంటుందని తెలియజేస్తున్నాను. మా గ్రామ పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఇంత చక్కగా మేమందరం కూడా జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మా గ్రామానికి కూడా మన అవార్డు రావడం కూడా చాలా సంతోషకరంగా ఉందని చెప్పేసి మీ అందరికీ మన గ్రామం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బడి, గుడి, గ్రంథాలయం అనేది చూడకుండా ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా కూటమి పార్టీల నాయకులు విక్రయిస్తున్న కల్తీ మద్యంతో ప్రజలు ప్రాణాలు కోల్పోతున్న కూటమి ప్రభుత్వం మాత్రం కంటి తుడుపు చర్యలు తీసుకోవడం చాలా దుర్మార్గమని, కల్తీ మద్యం తాగి ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలను ఆర్థికంగా ఆదుకుని కల్తీ మద్యం సిండికేట్లపై కఠిన చర్యలు తీసుకునే వరకు తమ వైసీపీ పార్టీ పోరాడుతూనే ఉంటుందని పిఠాపురం నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ వంగ గీతా విశ్వనాథ్ మీడియాతో అన్నారు. రాష్ట్ర ప్రభుత్వమే నకిలీ మద్యాన్ని విక్రయిస్తుందని ఆరోపిస్తూ వైసీపీ పార్టీ ఇచ్చిన పిలుపులో భాగంగా పిఠాపురం పట్టణం సీతయ్య గారి తోటలో ఉన్న ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ ఎదురుగా వంగ గీతా విశ్వనాథ్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ శ్రేణులు నిరసన కార్యక్రమం చేపట్టారు. అంతకుముందు పార్టీ కార్యాలయం నుండి వారంతా ర్యాలీగా ఎక్సైజ్ కార్యాలయానికి చేరుకుని అక్కడ నిరసన కార్యక్రమం నిర్వహించారు. నకిలీ మద్యాన్ని అరికట్టాలంటూ నినాదాలు చేశారు. అనంతరం ఎక్సైజ్ పిఠాపురం సీఐ వెంకటలక్ష్మికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి హాజరైన జడ్పీ చైర్మన్ విప్పర్తి వేణుగోపాల్ వంగ గీతా విశ్వనాథ్ మీడియాతో మాట్లాడారు.
ప్రజల ప్రాణాలని హరిస్తున్నటువంటి ఈ ఉమ్మడి ప్రభుత్వానికి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మన అధినాయకులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వివిధ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి కోఆర్డినేటర్లు అందరూ కూడా ఈ రోజున అత్యధికంగా పాల్గొని జనాభాతోటి ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ రోజున మన పిఠాపురం నియోజకవర్గంలో కూడా గౌరవ శ్రీమతి వంగాగీత విశ్వనాథ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అత్యధిక మంది కార్యకర్తలు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ పాల్గొని ఈ నిరసన తెలియపరచడం జరిగింది. ప్రభుత్వాన్ని మనం కోరుకునేది ఒక్కటే, ఇది అరికట్టండి, బడుగు బలహీన పేద ప్రజల యొక్క ప్రాణాలను కాపాడండి అనేసి మనం కోరుకుంటున్నాం.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 2024లో ఏర్పడినప్పటి నుంచి ప్రజలు అనేక కష్టాలు, అనేక ఇబ్బందులు పడుతున్నారు. మొన్న మొన్నటి వరకు కూడా సూపర్ 6 పథకాలు అమలు చేయకుండా ప్రజల్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. ఇప్పటికీ కూడా సూపర్ 6 లో అన్ని పథకాలు అమలు చేయడం జరగలేదు. అంతేకాకుండా ఇప్పుడు మనం చూస్తా ఉంటే కల్తీ మద్యం. ఈ రోజు ఎప్పటి నుంచో జగన్ గారు చెప్పడం జరుగుతూ ఉంది, మీరు ఈ మద్యం విధానం ఇలా ఉంటే ప్రజల ప్రాణాల మీదకి వచ్చే విధానం ఉంటుందని ఆయన ఇదివరకే కూడా హెచ్చరించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్ల, ఈ రోజు కల్తీ మద్యం వల్ల, కల్తీ సిండికేట్ల వల్ల, అక్రమ మద్యం వల్ల సేమ్ ఏ విధంగా అయితే ప్రభుత్వం మద్యం అనేది నడుపుతుందో ఆ విధంగా సీళ్లతో సహా బాటిల్తో సహా కొత్త కొత్తగా సృష్టించి పంపేయటం వల్ల ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోలేదు. ఇప్పుడు పెట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నామని సింపుల్ గా చెప్పే పరిస్థితులు వస్తా ఉన్నాయి. అందుకే మేము చెప్తున్నాం, అక్రమ మద్యాన్ని ఎవరైతే ఉన్నారో, అక్రమ మద్య సిండికేట్ దారులు ఎవరైతే ఉన్నారో, కల్తీ మద్యాన్ని ఎవరైతే ప్రోత్సహిస్తున్నారో వాళ్ళ మీద తక్షణంగా కఠిన చర్యలు తీసుకోవాలి. మద్యాన్ని, అక్రమ మద్యాన్ని అరికట్టాలి. అంతేకాకుండా విచ్చలవిడిగా దొరుకుతున్న మద్యం, బడి లేదు, గుడి లేదు, కాలేజీ లేదు, గ్రంథాలయం లేదు, ఎక్కడ పడితే అక్కడ మద్యం అమ్మటం మాత్రమే కాకుండా ఒక టైమింగ్ లేదు. గత ప్రభుత్వంలో అన్ని టైమింగ్ ప్రకారం జరిగేవి. ఏ విధంగా అయితే ప్రభుత్వమే మద్యాన్ని నడిపించే విధంగా కట్టుదిట్టమైన చర్యలతో భద్రతాయుతంగా నడిపించే విధానాన్ని మీరు అభూత కల్పన చెప్పి అసత్య ప్రచారం చేసి దుష్ప్రచారం చేసి జగన్ గారి మీద ప్రజల్లో అపోహలు రెచ్చగొట్టడం జరిగింది. మరి ఈ రోజు జరుగుతున్నది ఏంటి? ఈ రోజు ప్రజల ప్రాణాలు కోల్పోయారు. ఎవరు బాధ్యులు దీనికి? ప్రభుత్వం బాధ్యత వహించాలి. బాధిత కుటుంబాల్ని తక్షణం ఆర్థికంగా అన్ని రకాలుగా ఆదుకోవాలి. అదే విధంగా ఈ బాధిత కుటుంబాలు చెందిన వ్యక్తులు మరణానికి కారకులైన కల్తీ మద్య సిండికేట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తక్షణం శిక్షించాలి. ఆ విధంగా చేయకపోతే అంతే మాత్రం కాదు, ఈ రోజు నుంచి నిన్నటి నుంచి ఎప్పుడైతే జరిగిందో అప్పటి నుంచి మళ్ళీ ఇంకొక మరణం గాని ఇంకొక ఇబ్బంది గాని జరగకుండా ప్రభుత్వం తక్షణం చర్యలు తీసుకోవాలి. కాబట్టి వైఎస్ఆర్సీపీ కన్సర్న్ ఒకటే, మా జగన్మోహన్ రెడ్డి గారి మా కన్సర్న్ ఒకటే, పేద ప్రజలు ఎవరు కూడా ప్రాణాలు కోల్పోకూడదు, వాళ్ళు ఇబ్బంది పడకూడదు, వాళ్ళకి ఆరోగ్య భద్రత ఉండాలి. అందుకోసం ఈ కల్తీ మద్యదారులను, అక్రమ మద్యదారులను ఎవరైతే ఉన్నారో వాళ్ళు కఠినంగా శిక్షించాలి. వాటిని అన్నింటినీ వెంటనే అరికట్టాలి. బాధిత కుటుంబాలను ఆదుకోవాలి. బెల్ట్ షాపులు లేకుండా చేయాలి. టైమింగ్స్ పాటించాలి. ఖచ్చితంగా టైమింగ్స్ పాటించాల్సిన బాధ్యత ఉంది. టైమింగ్స్ పాటించకపోవడం వల్ల మరి శాంతి భద్రతకు విఘాతం కలుగుతుంది. ఆడవాళ్ళైనా ఎవరైనా బయటకు వెళ్ళాలంటే ఇబ్బంది కలిగే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి వీటిని అన్నిటినీ ప్రభుత్వము కేవలము ప్రెస్ మీట్ పెట్టో, నామమాత్రపు ఎక్సైజ్ మీటింగ్లు పెట్టో చేస్తే కుదరదు. పూర్తి బాధ్యతలు ఎక్సైజ్ శాఖకి, సంబంధిత శాఖలకి అప్పచెప్పి వెంటనే యాక్షన్ తీసుకునే విధంగా చేస్తేనే ప్రజల ప్రాణాలు కాపాడబడతాయి. ప్రజల ప్రాణాలు కాపాడే వరకు, ఈ అక్రమ బెల్ట్ షాపులు, అక్రమ మద్యాన్ని శిక్షించే వరకు, అక్రమ మద్యాన్ని నిలిపివేసే వరకు జగన్ గారి నాయకత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీ పోరాటం చేస్తూనే ఉంటుంది. బాధితుల పక్షాన నిలబడి అక్రమ మద్యదారులను, మద్యం చేసే వ్యాపారులను శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఎక్సైజ్ ఆఫీస్ దగ్గర ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మేమంతా చివరి వరకు పోరాటం చేస్తూనే ఉంటాం.
తమ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్వారా కస్టమర్లకు మెరుగైన సేవలు అందించడమే తమ బ్యాంకు విధానమని, అలాగే వ్యాపార, వాణిజ్య, వ్యవసాయ రుణాలు, గోల్డ్ రుణాలు, వ్యక్తిగత రుణాలు ఇవ్వడమే కాకుండా మరీ ముఖ్యంగా కస్టమర్లకు మంచి సర్వీస్ అందించడానికి తమ బ్యాంకు సిబ్బంది కృషి చేస్తారని MANDAPETA పోలీస్ స్టేషన్ రోడ్లో ఉన్న సెంట్రల్ బ్యాంక్ ను మెరుగైన అన్ని వసతులతో కామన్ బిల్డింగ్ లో సెంట్రల్ బ్యాంక్ మార్చారు. ఈ బ్యాంకు కార్యాలయాన్ని regional manager AV Ramanamurthy, bank manager Pavan కుమార్లతో కలిసి ప్రారంభించిన అనంతరం జోనల్ మేనేజర్ దారాసింగ్ నాయక్ మీడియాతో అన్నారు. MANDAPETA పోలీస్ స్టేషన్ వీధిలో ఉన్న సెంట్రల్ బ్యాంకును ఖాతాదారుల సౌకర్యార్థం కొరకు మెయిన్ రోడ్లోని కామత్ బిల్డింగ్ లో ఆధునిక వసతులతో బ్యాంకు కార్యాలయాన్ని తరలించారు. ఆధునిక వసతులతో ముస్తాబైన సెంట్రల్ బ్యాంకు ప్రారంభోత్సవానికి ముందుగా బ్యాంక్ మేనేజర్ పవన్ కుమార్, విశాలి దంపతులు ప్రత్యేక పూజ నిర్వహించారు. అనంతరం ఈ ప్రారంభ ఉత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన zonal manager Dharasingh Naik, regional manager AV రమణమూర్తితో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం వారు ప్రత్యేక పూజ నిర్వహించారు. అనంతరం తమ బ్యాంకు ఖాతాదారులతో సమావేశం నిర్వహించి వారికి తమ బ్యాంకు ద్వారా కలుగుతున్న సర్వీస్ ప్రయోజనాలను అడిగి తెలుసుకుని వారిని సూచనలు, సలహాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా దారాసింగ్ నాయక్ మీడియాతో మాట్లాడుతూ ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించడమే తమ ప్రధాన కర్తవ్యమని అన్నారు. తమ బ్యాంకు ద్వారా ఇంకా మెరుగైన సేవలు అందించి తమ ఖాతాదారుల మన్ననలు పొందుతామన్నారు. తమ బ్యాంకును ఆదరిస్తున్న ఖాతాదారులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు.
హైదరాబాద్ నుంచి ఇక్కడ రావడం జరిగిందండి మండపేటకి. నేను zonal head, general manager, Central Bank of India. గత 114 సంవత్సరాలుగా ఈ బ్యాంకు సర్వీస్లో ఉందండి. ఇప్పుడే MANDAPETA నూతన ప్రమిసెస్లో ఇక్కడ ఇనాగరేట్ చేసి మనం రావడం జరిగింది. ఇప్పుడే మన ఫౌండర్ సర్ సొరాబ్జీ పోచ్ఖాన్వాలా గారికి మనం ప్రార్థన చేసుకోవడం జరిగింది. ఇదే 4545 పైబడి బ్రాంచెస్ మా ఈ దేశంలో ఉన్నాయండి. పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ అంటే ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ఇది మేజర్ బ్యాంకు, ఫస్ట్ నేషనలైజ్ చేసిన బ్యాంక్ కూడా ఇదే. అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా దేశంలో అన్ని రాష్ట్రాల్లో ఈ శాఖలు ఉన్నాయి. ఈ MANDAPETA శాఖ అనేది ఇప్పటికీ MANDAPETA శాఖలో 100 కోట్ల పైబడి బిజినెస్ ఉంది. ఇంకా చాలా మనం చేయొచ్చు ఇక్కడ, మంచి పొటెన్షియల్ బ్రాంచు. ఇంతకుముందు కొన్ని అసౌకర్యాలు కొద్ది రావడం, పార్కింగు, కస్టమర్స్కి కొద్దిగా ఇన్కన్వీనియన్స్ ఉండడం వల్ల ఈ మెయిన్ రోడ్డుకి రావడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రెమిసెస్ని మా సిబ్బంది అందరూ మంచి సర్వీస్ ఇచ్చి చేస్తారన్నకే మేము ఆశిస్తున్నాము. దీంతో పాటు బ్యాంకు చూస్తే మంచి సర్వీస్ను, మంచి ప్రోడక్ట్స్ ఉన్నాయండి. ప్రతి ఒక్కరికి మనం రైతుల దగ్గర నుంచి ఇండస్ట్రీల వరకు పై వరకు అన్ని సర్వీసెస్, అన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి మా దగ్గర. ఫారిన్ ఎక్స్చేంజ్ కానివ్వండి, ఎన్ఆర్ఐలు కానివ్వండి, అన్ని విధాలుగా మనం ఈ సర్వీసెస్లో, ఈ ప్రోడక్ట్స్లో మనం ఇవ్వచ్చు. ఇక్కడ నుంచే ఇవి మన ఎన్ఆర్ఐలు కానీ ఎక్స్పోర్ట్ బిజినెస్, ఇంపోర్ట్ బిజినెస్ కూడా ఈ బ్రాంచ్ నుంచి కూడా చేయొచ్చు. MANDAPETA నుంచి అన్ని సదుపాయాలు కల్పించినాము. దీంతో రైతులు మన రైస్ మిల్లర్స్కి అయితే స్పెషలైజ్డ్ స్కీమ్స్ ఉన్నాయి. అందరికంటే లోయెస్ట్గా rate of interest plus facilities, సింపుల్గా ఫెసిలిటీసు అండ్ 10% మార్జిన్ ఉంది. ఈ మార్జిన్ 5% కూడా ట్రై చేయడానికి మేము ఒక్కొక్కరికి చేస్తున్నాము. ఈ రైస్ మిల్లర్స్కి అయితే, తర్వాత పౌల్ట్రీకి అయితే బెస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో, ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీకి అయితే మంచి లోన్స్ తోటి ఇవన్నీ కోల్డ్ స్టోరేజెస్ కావనివ్వండి, ఈ విధంగా రైతులకి. అదే విధంగా చూస్తే మన హౌసింగ్ లోన్ పరంగా చూస్తే రీటైల్ లోన్స్లో చాలా తక్కువ వడ్డీతో మహిళలకి 7.35% తోటి మేము మహిళలకి లోన్లు ఇస్తున్నాము. ఆ ముందు పేరు ఆమెది ఉండాలి, తర్వాత వాళ్ళు ఉండొచ్చు, ఆరు ఒక్కరే పేరు మీద కూడా మనం ప్రాపర్టీ అవన్నీ ఉండొచ్చు. హౌసింగ్ లోన్స్ కానీ, వెహికల్ లోన్స్ కానీ, mortgage loans, business loans, digital sanctions, digital documentations ఇవన్నీ అవుతున్నాయి. కాబట్టి అండ్ టర్న్ ఓవర్ టైం దీనికి ఏంటంటే మీరు ఆన్లైన్లో అప్లై డిజిటల్ పరంగా చేస్తే ఆ టర్న్ ఓవర్ టైం కూడా మనకు చెక్ చేయడానికి చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మానిటర్ చేస్తున్నాము. డిపాజిట్ పరంగా చూస్తే మనకు సెంట్ అభివృద్ధి, సెంట్ దీనిలో సమృద్ధి అని చెప్పేసి మేము మహిళలకి చాలా 25,000 రూపాయలతోటి 20 లక్షల బీమా వరకు అవకాశం ఇస్తున్నాం. మినిమం బ్యాలెన్స్ అంటే క్వార్టర్లీ 25,000 బ్యాలెన్స్ అని పెట్టారు. దాంట్లో లక్షల వరకు ఫ్రీ బీమా అండ్ వేరే ట్రాన్స్ఫర్స్ అవన్నీ ఇస్తున్నాము. మేము త్వరితగతిన ఇవి ఇస్తున్నాము. గోల్డ్ లోన్స్లో హైయెస్ట్ పర్సంటేజ్ తోటి ఎంతైతే మార్కెట్ దీని ప్రకారం ఉంటుందో అవి త్వరితగతిన ఇవ్వడానికి మాకు మా బ్యాంకు నుండి చాలా ఫెసిలిటీస్ పెట్టాము. అండ్ ఈ దీంతో పాటు అసౌకర్యం వచ్చినా మనం అవి ఇవ్వడానికి మా దగ్గర మేము సాల్వ్ చేయడానికి ఇవన్నీ customer service, integrated customer service అని చెప్పేసి పెట్టాము. ఆ ఇంటిగ్రేటెడ్ కస్టమర్ సర్వీస్ 1800330 24 గంటలు ఉంటుంది. వాటికి ఫోన్ చేసి మీ అసౌకర్యాలని మీరు చెప్పొచ్చు, ఆర్ సజెషన్ చేసుకోవచ్చు, అది ఏదైనా లోన్లు మీకు ఏదైనా కావాలి, మీకు ఎలా తీసుకోవాలి, ఆ నంబర్ నుంచి 24 గంటలు అందుబాటులో ఉంటుంది. అది కూడా తెలుగు, ఇంగ్లీష్, హిందీ మీ ఏ భాషలో ఉన్నా కూడా అవి అందుబాటులో ఉంటాయి. కాబట్టి అవి అందరూ దీనిలో సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి అది ఉన్నాయి. ఈ అవకాశం ఇచ్చిన దానికి ధన్యవాదాలు.
అధికారంలో ఉండే ప్రభుత్వాలు అన్ని మద్యాన్ని ఆదాయ వనరులుగా చూస్తూ ప్రజల జేబుల్ని, ఆరోగ్యాన్ని గుల్ల చేస్తున్నాయే తప్ప ప్రజల ఆరోగ్యాన్ని విస్మరించడం సరైన విధానం కాదని, తక్షణం మద్య విక్రయాలను అదుపు చేస్తే చర్యలు తీసుకోవాలని పిఠాపురం మద్యపాన వ్యతిరేక ప్రచార కమిటీ అధ్యక్షుడు డాక్టర్ సూర్యనారాయణ విజ్ఞప్తి చేశారు. పిఠాపురం పట్టణంలోని మున్సిపల్ గెస్ట్ హౌస్ లో ఉన్న పాడా కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం పాడా ఇన్ఛార్జ్ పీడీ వేణుగోపాల్ ఆధ్వర్యంలో జరిగింది. వివిధ శాఖల అధికారులు హాజరైన ఈ కార్యక్రమంలో ప్రజల ఫిర్యాదులను పీడీకి అందజేశారు. నియోజకవర్గంలో మద్యం, బెల్ట్ షాపులను తొలగించాలని, సమయపాలన అమలు చేయాలని, మైనర్లకు మద్యం విక్రయాలు జరపకూడదని, వీటిపై కఠినంగా చర్యలు తీసుకోవాలని పిఠాపురం మద్యపాన వ్యతిరేక ప్రచార కమిటీ నాయకులు పీడీకి ఫిర్యాదు అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ సూర్యనారాయణ మీడియాతో మాట్లాడారు.
కోసం మద్యాన్ని అందుబాటులో తేవద్దని మద్యం మాదక ద్రవ్యాల వ్యతిరేక ప్రచార కమిటీ ప్రజా సంఘాలు ప్రభుత్వానికి తెలియజేస్తున్నాయి. మాట్లాడితే అందరూ కూడా ప్రజల ఆరోగ్యానికి భరోసా ఇస్తామంటున్నారు.
ప్రజలకి మద్యం విపరీతంగా తాగుతూ ఉంటే, మాదక ద్రవ్యాలు పీలుస్తూ ఉంటే ప్రజలకు ఆరోగ్యం ఎలా బాగుపడుతుందో ప్రతి రాజకీయ పార్టీ ఆలోచించాలా. అన్ని రాజకీయ పార్టీలు కూడా పాలక ప్రతిపక్షాలు మద్యం మీద ఒకరి మీద ఒకరు బురద జల్లుకుంటున్నారే తప్ప ప్రజల ఆరోగ్యాలు ఏమవుతున్నాయి, ఆడవాళ్ళు ఎలా లోపోలోమని ఏడుస్తున్నారు, ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మద్యాన్ని ఆదాయ వనరుగా చూడకండి. మీరు ప్రజారోగ్యం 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 అని ఊదరగొడుతున్నారు. సంవత్సరం బడ్జెట్లో 38,000 కోట్ల రూపాయలు ప్రజలు తాగుతూ ఉంటే ప్రజలు ఎవరో ఏమవుతుంది, ప్రజల కిడ్నీలు ఏమవుతాయి, ప్రజారోగ్యం ఏమవుతుంది, యువతరం నాశనం అయిపోతుంది. యువతరాన్ని రక్షించండి, యువతరాన్ని మాదక ద్రవ్యాల బారిన పండియకుండా చూడండి, యువతరానికి ఉద్యోగాలు చూపించండి. ఎంప్లాయ్మెంట్ ఆఫీసులు మూసేస్తున్నారు, బ్రాందీ షాపులు తెరుస్తున్నారు, యువతరం మాదక ద్రవ్యాలు బానిసలుగా మారుతున్నారు. కాబట్టి ప్రభుత్వానికి మేము సూచిస్తున్నాం, మీరు ఆదాయ వనరుగా చూడొద్దు. ప్రతిపక్షాన్ని కూడా మేము సూచిస్తున్నాం. మేము మీరు ఒకరి మీద ఒకరు నిందలు వేసుకుంటున్నారు తప్ప ప్రజలు మాత్రం పట్టించుకోవట్లేదు. మీ రాజకీయాల్ని ప్రజల ఆరోగ్యం మీద ప్రభావం చూపించాలి, ప్రజల ఆరోగ్యానికి భరోసా ఇవ్వాలి. మీ రాజకీయ పక్షాలు అందరూ కలిపి ఏ పార్టీ అధికారం వచ్చినా ప్రజలు తాగాలా? మీరు పరిపాలించడాకున్నారా? ప్రజల తేడా తాగించడాకున్నారా? ప్రజారోగ్యాన్ని బాగు చేయడానికి ఉన్నారా? ప్రజారోగ్యాన్ని పాడు చేయడాకున్నారా? ఈ విషయాలు మీరు విజ్ఞతతో ఆలోచించండి అని మా మద్యపాన వ్యతిరేక ప్రచార కమిటీ మీకు తెలియజేస్తుంది.